రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల కోసం, వారి అభ్యున్నతి కోసం కృషి చేస్తుందని గోపవరం తహసీల్దార్ త్రిభువన్ రెడ్డి మెగా పేరెంట్స్ మీటింగ్ లో వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ కడప జిల్లా గోపవరం మండలం పూసలవాడ జిల్లా పరిషత్ పాఠశాలలో మెగా పేరెంట్స్ మీటింగ్ నిర్వహించారు. ముఖ్య అతిథిగా గోపవరం మండలం తహసీల్దార్ త్రిభువన్ రెడ్డి పాల్గొన్నారు. కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. సందర్భంగా తహసీల్దార్ త్రిభువన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల కోసం, వారి అభ్యున్నతి కోసం కృషి చేస్తుందన్నారు. వివిధ అంశాల్లో ప్రతిభ చూపించిన పూసలవాడ విద్యార్థిని విద్యార్థులను ప్రశంసించారు. విద్యార్థులు క్రమశిక్షణతో మెలగాలని కోరారు. కార్యక్రమంలో టీడీపీ నేతలు పాల్గొన్నారు.
అందరికి తలా ఒకటి మాకు పిలిచి పిలిచి ఇచ్చాను పిల్లల్ని.
భయపడే భయం కాదు, గౌరవంతో కూడిన భయం. ఆ రోజు మా నాన్న వ్యవసాయం చేస్తూ నన్ను చదివిస్తూ ఈ స్థాయికి తీసుకొచ్చాడనే గౌరవము, ఆ భయం కూడా నాకు ఉంటుంది ఎప్పటికీ కూడా. చాలా మంది ఇప్పటి వరకు వక్తలందరూ మాట్లాడిన విషయాల్లో ఆ టీచర్ కొడుతున్నాడు అంటే అది మీ వ్యక్తిగత శత్రుత్వాలు ఏమీ ఉండవండి. టీచర్లు ఆ చిన్నప్పుడు ఒక పద్యం సరిగా చెప్పలేదని మా మాస్టర్ నన్ను కొట్టాడు, ఇప్పటికీ నాకు గుర్తుంది. ఆయన కొట్టగానే మరుసటి రోజు నాకు ఆ పద్యం వచ్చేసింది, తెలుగు పద్యం. ఆ వాళ్ళు కొట్టారంటే మన బాగు కోసమేనండి, అంతేగాని ఆ ఏదో వాళ్ళ వ్యక్తిగత శత్రుత్వాలతో ఏమీ కొట్టరు. కొట్టగానే టీచర్లు ఏమి ఆ మీకు శత్రువుల్లాగా మీరు, నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నాను, మా నాన్న ఒక సామాన్య రైతు, కానీ మా నాన్న ఇప్పటికీ అంటే నాకు భయం. ఒక మంచి వాతావరణంలో బాగా ఎదిగేటట్టు, బాగా పెరిగేటట్టు మంచి స్నేహ. ఇక్కడున్న విద్యార్థులకు నా శుభాశీస్సులు. ఈరోజు పేరెంట్ టీచర్ మీటింగ్ అంటే తల్లిదండ్రులు ఉపాధ్యాయుల మీటింగ్కు సంబంధించి నన్ను ముఖ్య అతిథిగా అంటున్నాము లాంటివి ముందు ఒక రెండు మాటల్లో చెప్తానండి. ముఖ్యంగా పూసలవాడ ఏరియా, గోపవరం మండలంలో ఉన్న ఈ ఏరియా చాలా ఆ వెనుకబడిన ఏరియా. వెనుకబడిన అంటే చాలా పేదరికంలో ఇంకా అట్టడుగు వర్గాలు ఉన్న ఈ ఏరియాలో వీళ్ళు చాలా మంది స్కూల్స్ కి అమ్మాయిలు ఇక్కడ ఎక్కువ మంది స్కూల్స్ లో ఉంటున్నారు. కనీస వసతులు లేక ఇబ్బందులు పడుతున్నారు. ఇవన్నీ కూడా స్కూల్ కూడా కనీసం కనీస సదుపాయాలు లేక, కనీసం గాలి పీల్చుకోలేని పరిస్థితి, కరెంటు లేకపోతే కనీసం పుస్తకాల్లోనూ చూసి చదవలేని పరిస్థితులు, ఇవన్నీ కూడా నా దృష్టికి ఇక్కడున్న టీచర్లన్నీ తీసుకొచ్చారు. తీసుకురావడంతో ఇక్కడున్న పరిస్థితులను నేను స్వయంగా చూసి ఆ దీనికి సంబంధించి ఏదైనా చేయాలనిపించి దీనికి సంబంధించిన మొత్తం అన్ని కూడా ఆ ఒక లెటర్ రూపంలో నేను ఇదివరకే లెటర్ రూపంలో ఆర్డీఓ గారికి పంపి ఉన్నాము. ఆ లెటరు మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి దగ్గరికి కూడా చేరింది. దీని విషయమై ఏదో ఒకటి మనకు ఈ స్కూల్కు ఈ స్కూల్కు సంబంధించి రితేష్ రెడ్డి గారు, గౌరవ ఇన్ఛార్జి గారు లోకేష్ గారికి పంపి ఉన్నారు ఇదివరకే. దీనికి సంబంధించి ఖచ్చితంగా ఏదో ఒకటైతే మార్పు అయితే త్వరలో వస్తుందని ఆశిస్తున్నాము. ఇంకా ముఖ్యంగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ సంబంధించి ఒక రెండు మాటలు చెప్పాలనిపిస్తే, ఇక్కడున్న తల్లిదండ్రులందరూ కూడా తల్లిదండ్రులందరూ కూడా చాలా డ్రాప్ అవుట్ ఉంది. ఈ స్కూలు టెన్త్ క్లాస్ లో పర్సంటేజ్ చాలా వీక్ గా ఉంది. మీ పిల్లలను గురువుల గురువులందరూ గురువులు దారి మాత్రమే చూపుతారు, గురువులు చదువు చెప్పే దారిని మాత్రమే ఏర్పరుస్తారు. ఆ దారిలో నడవాల్సింది పిల్లలే. ఆ పిల్లలను నడిపించాల్సిన బాధ్యత మీ టీచర్ ఇంట్లో ఉన్న తల్లిదండ్రులదే. టీచర్ అంటే చదువు చెప్పినా కానీ డిసిప్లైన్ నేర్పాల్సింది, క్రమశిక్షణ నేర్పాల్సింది ఇంట్లో తల్లిదండ్రులేనండి. మీరు నేర్పే క్రమశిక్షణే చదువు అనేది వస్తుంది. చదువు ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. చదువేం పెద్ద ఇబ్బంది ఏం కాదు. కాస్త రోజుకు ఒక గంట పుస్తకం పట్టుకోగానే చదువు వస్తుంది. కానీ క్రమశిక్షణ అనేది అతి ముఖ్యం. మీ పిల్లలకు మీరు నేర్పాల్సింది ముఖ్యంగా క్రమశిక్షణేనండి. క్రమశిక్షణ నేర్పితేనే జీవితంలో ఎవరైనా కానీ పైకి వస్తారు. చదువు ఉన్నా లేకపోయినా క్రమశిక్షణ ఉంటే ఏదో ఒక రంగంలో పైకి వస్తారు నెట్టుకొని. అలాగే ఇప్పటిదాకా గురువులు చెప్పిన కొన్ని విషయాల్లో మీకు మధ్యాహ్నం ఇక్కడ భోజనం ప్రభుత్వం ఏర్పాటు చేస్తోంది. చాలా మంది తినకోకుండా వెళ్తున్నారు. మీరు ఖచ్చితంగా ప్రభుత్వం మీకు డ్రాప్అవుట్ రేట్ను తగ్గించాలి. మధ్యాహ్న భోజనం పెడితే చాలా మంది పిల్లలు కాస్త ఇంట్లో పేదవాళ్ళు, ఇంట్లో పెట్టలేని వాళ్ళు, అన్నం సరిగ్గా వసతి లేని వాళ్ళు ఏదన్నా ప్రభుత్వం ఏర్పాటు చేస్తే మీరు కొంచెం చదువుకొని పైకి వస్తారన్న ఉద్దేశంతోనే ప్రభుత్వాలు ఇట్లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంటాయి. మరి ఇట్లాంటి మంచి కార్యక్రమాన్ని మీరు అంటే అన్ని పోషకాలు కలిపిన బియ్యాన్ని ప్రభుత్వం తయారు చేసి ప్రతి వంద గ్రాముల్లో ఒక పది గ్రాముల మేరకు కలిపి మీకు పంపిస్తోంది. అవి తింటే పిల్లలు కాస్త పోషకాలన్నీ వచ్చి కాస్త మానసిక ఎదుగుదల వికాసం కోసం ఫోర్టిఫైడ్ రైస్ ను ప్రభుత్వం మధ్యాహ్న భోజన పథకంలో కాస్త కలిపిస్తోంది. అవన్నీ కూడా పిల్లల కోసం మాత్రమే అని మీరు ఆలోచించాలి. మీరు కూడా ఈ స్కూల్లో ఏదైతే టెన్త్ క్లాస్ పిల్లలు ఉన్నారో మీరు లాస్ట్ ఇయర్ నలభై ఐదు పర్సెంట్ యాభై పర్సెంటే పాస్ అయినారండి. ఈ సంవత్సరం మాత్రం మేము ఒప్పుకోమండి. ఎట్టి పరిస్థితుల్లో కొంచెం మంచి ప్రోగ్రెస్ రావాలి. ఎందుకంటే ఇక్కడ బెస్ట్ టీచర్స్ ఉన్నారు. అందరు ప్రైవేట్ స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్ అంటారు. ప్రైవేట్ స్కూల్లో ఉన్న టీచర్లు డిఎస్సీలు పాస్ కాక ప్రైవేట్ స్కూల్లో చేస్తున్నారు. కానీ వీళ్ళు డిఎస్సీలు పాస్ అయి ఎంతో లక్షల మందిని దాటుకొని వచ్చి ఇక్కడికి వచ్చి కూర్చొని మీకు చదువు చెప్తున్నారు. మనం వాళ్ళ నుంచి చదువును పిండుకోవాలా. చదువును పిండుకుంటే ఎంత పిండుకుంటే అంత చదువు వస్తుంది వాళ్ళ నుంచి. అదంతా మీరు ఉపయోగించుకోవాలి. మన బద్వేలు ఏరియాలోనే మంచి మ్యాథ్స్ లెక్చరర్ అంటే రమేష్ సార్ అని అంటూ ఉంటారు. అట్లాంటి సార్ ఈ స్కూల్లో ఉన్నారు. మీరు వాడుకోండి.
మీరు వాడుకొని ఇట్లాంటివి మీరు టీచర్స్ నుంచి చెప్పించుకుంటేనే మనకు కాస్త మంచి చదువు వంటపడుతుంది. నా పేరెంట్స్కు ఫైనల్గా నాకు కొంచెం ఇంపార్టెంట్ కార్యక్రమాలు ఉన్నాయండి. పేరెంట్స్కు చివరిసారిగా చెప్పడం ఏంటంటే చివరిగా చెప్పడం ఏంటంటే మీ పిల్లలను కాస్త క్రమశిక్షణతో పెంచుతూ బయట అలవాట్లకు దూరంగా.